ఎప్పుడు ఇలాగే అనుకుంటాను, పండగకి ఏమి specials పెట్టుకోకూడదు, నార్మల్ టైంలోనే చేసుకోవాలని చెప్పేసి పండగ పనులన్నీ చేసుకొని ఈ వంటలన్నీ వండుకొని తినేసరికి అసలు ఏం తినబుద్ధి కాదనమాట. నార్మల్ డేస్లో అనుకోండి మంచిగా హ్యాపీగా తింటాము. ఈ పండగ టైంలో హడావిడి హడావిడిగా తినలేము. ఈ రోజు కానీ అలాగే వడలు, వెజిటబుల్ రైస్, చికెన్ కర్రీ అన్నీ చేశాను కానీ ఏమీ తినలేకపోయాము. అన్నీ అలాగే ఉండిపోయాయి, సాయంత్రం వరకు ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూను ఏం తినబుద్ధి కాలేదండి. వెజిటేబుల్ రైస్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. వండుకున్నప్పుడు అనుకున్నాను చాలా బాగా కుదిరింది, మంచిగా తిందామని చెప్పేసి. ఎసురులో కానీ నిమ్మకాయ పిండామనుకోండి రైస్ చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళ కోసమే చెప్పాను. చికెన్ కర్రీ కానీ చాలా గ్రేవీ లాగా చాలా బాగా వచ్చింది. వడలు చికెన్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. ఈ దసరాకి మీరు ఏం వెరైటీస్ చేసుకున్నారో చెప్పండి, ఓకేనా? మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. నాని కానీ ఏమీ తినలేదనమాట, లైట్గా తిన్నాడు. పిల్లల్ని చూసుకోలేము, అటు పండుగ అంతా హడావిడి ఉంటుందండి. నార్మల్ డేస్లోనే ఏదైనా చేసుకొని తిన్నామనుకోండి పిల్లలతో హ్యాపీగా తినొచ్చు అనమాట.